ప్రతి ఒక్కరిని విద్య మాత్రమే అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తుందని ఏలూరు ఆర్సీఎం పీఠాధిపతి డాక్టర్ పొలిమేర జయరావు అన్నారు. సోమవారం దెందులూరు మండలం సోమవరప్పాడు గ్రామ పరిధిలోని సెయింట్ జాన్స్ బీఈడీ కళాశాల ఇరవై ఐదవ వసంతాల సందర్భంగా జూబ్లీ వేడుకలను సెయింట్ జాన్స్ బీఈడీ కళాశాల కరెస్పాండెంట్ డాక్టర్ ఫాదర్ బాలా ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఆర్సీఎం పీఠాధిపతి పొలిమేర జయరావు పాల్గొని వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించి దివ్య బలి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం బీఈడీ చదువు పూర్తి చేసుకున్న విద్యార్థులకు పట్టా ప్రదానం చేశారు. అనంతరం ఏలూరు పీఠం మోస్ట్ రెవరెండ్ ఫాదర్ బిషప్ పొలిమేర జయరావు జన్మదిన వేడుకలు ఫాదర్ బాల ఆధ్వర్యంలో ఒకరోజు ముందుగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Father Moses, Father Charles, Father Michael, Father Emmanuel, Father Michael, Father Injapal, Father John Peter, Father Stalin, Father Kumar, Sister Mary Kutty, Saint John's D E D కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఫాదర్లు, పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Present this report on the occasion of the Silver Jubilee of Saint Joseph John's College of Education. The college, founded in nineteen ninety-nine by the late Bishop John Mulagada, has grown significantly over the past twenty-five years, making remarkable strides in the field of education. In nineteen ninety-seven, Bishop John wanted to start a professional college in the diocese and set aside ten lakhs of rupees for the construction of this college. Most Reverend Marampudi Joji, the late Archbishop of Hyderabad, the then Bishop of Vijayawada, made a donation of ten lakh of rupees. Many donors like Father Jose Kaim project to complete in two years. The B Ed course was started in nineteen ninety-nine, and today we have completed twenty-five years of its existence. This college will always remain as a monumental tribute to the memory of its founder chairman, Bishop John Mulagada. Board of Studies, Adikavi Nannaya University College of Education is supposed to be here, but due to unavoidable circumstances, he is not able to be present with us. I extend our heartfelt gratitude to him for all his support for the last twenty-five years. And Honorable M L A of Denduluru, Sri Chintamaneni Prabhakar, the chief guest of the day, will be joining us shortly.
ఇరవై ఐదు వసంతాల విద్యా బోధనలో విద్యను అందించే విద్యార్థుల తరబీదులో ఎంతో శ్రమించిన ఈ సెయింట్ జాన్స్ బీఎడ్ కాలేజీని నేను అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. అంకిత భావంతో సేవలు అందించినటువంటి పూర్వ ప్రిన్సిపల్స్ని, స్టాఫ్ మెంబర్స్ని, మరి ప్రస్తుత స్టాఫ్ మెంబర్స్ ప్రిన్సిపల్ గారిని నేను ఎంతగానో అభినందిస్తూ ఉన్నాను, ఆశీర్వదిస్తున్నాను. విద్య అనగా ఏమి అంటే అంతర్గత శక్తులను బహిర్గతం చేయు సాధనం. అమ్మాయి, కానీ సంస్కారం లేకపోతే, విద్య విలువ తెలియకపోతే నీవు ఆ టెండర్ మైండ్స్ని నువ్వు అభివృద్ధి పథంలో నడపలేవు. అందుకే అజ్ఞానం నుంచి విజ్ఞానం తీసుకొచ్చే శక్తులు ఓ టీచర్స్ మీరే. ఏదో చదివాము, సర్టిఫికెట్స్ పొందుతున్నామంటే అది సరిపోదు. Twenty first century centuries of challenges. In America, if you are a teacher, every six months or every year they evaluate the performance of your teaching, the ability, the capability, the skills and the modes and methods of the teaching you are not understood or practicing well, you will be conducted the exam. If you are not fit in, you are quit in. అదే ప్రాంతంలో మన రాష్ట్రం కూడా రావాలని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయురాలు సమాజ నిర్మాణకర్త. ఈరోజు ఈ సమాజం ఇంకా బ్రతికుందంటే hands up to the noble profession, the teaching, the teachers. How to reach to the unreached. రవిగాంచిన చోట కవిగాంచినట్టుగా ఎక్కడైతే అణగారిన బ్రతుకున్నాయో వారికి అండగా ఉంటామని ఆలోచనే ఈ యొక్క కథోలిక ఏలూరు పీఠం యొక్క ఆశ. అన్నారు మీలో గని ఉంది అని, ఆ గనిని వెలికి తీయాలి. That is the quality and concern of a teacher. ఈ రోజు కనుక మీరు ఇలాంటి అంకిత భావంతో విలువలతో కూడినటువంటి ఆలోచన లేకపోతే ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అలా జరగొద్దని ఆశిస్తూ మరొకసారి మీరు అన్ని శ్రమలు వచ్చి మీ యొక్క సాధనలో ఈ రోజు సర్టిఫికెట్ పొందడానికి సిద్ధపడినందుకు మిమ్మల్ని అభినందిస్తూ, మిమ్మల్ని ప్రోత్సహించిన పెళ్ళైనటువంటి వ్యక్తుల భర్తలకి మరియు మీ పిల్లలకి, పెళ్లి కాని వారికి సిద్ధపడుతున్న మీకు, మీ తల్లిదండ్రులకు నేను ఆశీస్సులు, శుభములు తెలియజేస్తూ మరియు కంగ్రాచులేషన్స్ అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you all. Thank you very much.
The congregation comes to kindly rise.